హాయ్, అందరికీ నమస్కారం. ఇంతకుముందు చిన్ననాటి కబుర్లతో వచ్చిన నేను మళ్ళీ మా 6th క్లాస్లో జరిగిన కొన్ని సంఘటనలు ఆ కబుర్లతో వచ్చాను. 6th class exams అయిపోయిన తర్వాత మేము ఇంట్లో తోచక కాసేపు ఆడుకున్నాం. తర్వాత తోచక అలా బయటికి వెళ్దామని తలాన్ని బఠానీలు పొట్లాలు కట్టుకున్న బయటికి వచ్చాం. అలా అలా తిరుగుతూ తిరుగుతూ కొంచెం దూరం వెళ్ళాం. ఆకలి మొదలైంది, మధ్యాహ్నం కావస్తుంది. అయితే అది ఎండాకాలం కదండి, పంట చుట్టూ పొలాలు, పొలాల్లోంచి వెళ్ళిపోతే దగ్గరే ఇంటికి. కోతలు అయిపోయాయి కాబట్టి ఖాళీగా ఉంటుంది అది. అలా తినుకుంటూ తినుకుంటూ వెళ్ళిపోతున్నాం ఇంటికి. వెళ్తుంటే అందులో కిరణ్ అనేవాడి బఠానీ పొట్లం జారి నేల మీద పడింది. అది మట్టి, కోతలు అయిపోయాయి కాబట్టి ఇంత మట్టి ఉంది. అక్కడ పక్కన ఒక చిన్న గుంత ఉండి దాని లోపల మళ్ళీ ఇంకొక రంధ్రం ఉండేది, చిన్నది హోల్. అయితే అక్కడ పడితే వాడు తీయబోతుంటే మేమందరం ఉన్నాం, వద్దురా మేము నలుగురం ఇంకో ఉన్నాం కదా, మేము నలుగురం ఇచ్చేస్తాం తలా ఇన్ని బఠానీలు, అవి ఏరకురా వద్దు మట్టి ఉంది కదా అన్న. నావివి నేను తీసుకుంటా, నేను తీస్తా అని చెప్పి చేయి పెట్టాడు. పెడుతుంటే ఆ హోల్లోంచి చిన్న పాము తల బయటకు బుస్ బుస్ అని వచ్చేస్తుంది. గుహకుని భయపడి వాడు వదిలేసేసాడు. మేము కూడా అన్ని పొట్లాల భయానికి వదిలేసి పరిగెత్తి పారిపోయామంటే వెనక్కి తిరిగి చూడకుండా మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు ఇంకా మాకు ఆ భయం తగ్గలే. కానీ ఈ విషయం ఇంట్లో చెప్పలేదండి, ఎందుకంటే ఇలాంటి పనులు చేశారని వాళ్ళు ఎంత భయపడతారు, ఇంకా ఇలాంటివి ఏం చేస్తారని. ఆ తర్వాత జీవితంలో ఎప్పుడు అలాంటి పిచ్చి పనులు చేయలేదండి మేము. పిల్లలు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, పెద్దవాళ్ళు మీరు మీ పిల్లలకి మీ మనవలు మనవరాళ్ళకి కూడా చెప్పండి ఇలాంటి పనులు చేయొద్దని. ఇంకొక విషయం అండి, మా ఊరు నుంచి మా స్కూలు ఒక 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది రోడ్డు మించి వెళ్తే నడుచుకుంటూ. కానీ దగ్గరగా తొందరగా వెళ్ళాలంటే రైల్వే ట్రాక్ మీద నుంచి వచ్చేయచ్చు, కట్ట మించి నడిచి వచ్చి స్టేషన్కి కొద్దిగా యువతల రైల్వే ట్రాక్ నుంచి కిందకి దిగితే దగ్గర అనమాట. అలా వస్తున్నాం, ఎగ్జామ్ రాసి మధ్యాహ్నం 11:30 దాటింది, ఎవరు లేరు మనుషులు అక్కడ, ఎండాకాలం కదా. అయితే కింద దిగుతుంటే కొంచెం ముందుకి ఆ రైల్వే ట్రాక్ కింద నుంచి వర్షం నీళ్ళు పోవడానికి పెద్ద తూము అంటే పైప్ వేశారు. అక్కడ ఒకతను నుంచి బాబు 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 అని పిలిచాడు. పిలిస్తే నేనే వెళ్ళిపోతాను మనం ఇప్పటికే ఎండ ఉంది బాగా అంటే, అందులో రాజు అనే పిల్లాడండి, లేదు లేదు మనం ఒకసారి చూద్దారా ఏంటి అండి అని అడిగాడు అతన్ని. అడిగితే అతను, లోపల చిన్న బాబు ఉన్నాడు బాబు, వాడికి దెబ్బ తగిలింది, బయటికి రావట్లేదమ్మా, మీరు చిన్నపిల్లలు కదా, మీరు పిలిస్తే వస్తాడమ్మా, ప్లీజ్ ఒకసారి కొంచెం పిలుస్తారా, మీరు వెళ్తారా అన్నాడు. రాజు దూరాడు లోపలికి. సరే వాడు వెళ్ళాడు కదా మరి అని మేము కూడా వెనకాల వెళ్తున్నాం. ఆ లోపలికి వెళ్ళేసరికి వాడికి అక్కడ పెద్ద బండ, దాని మీద ఆంచుకొని కొన్ని బట్టతో చేసిన ఏదో దేవుడి బొమ్మ లాంటివి, పసుపు కుంకుమ చాకు కత్తి నిమ్మకాయలు ఇంకా ఏవేవో ఉన్నాయి అలాంటివి.
సరే అది భయం వేసేసి వెనక్కి చూశాడు. మేము కూడా భయపడినాం చూసి. ముందుకి పరిగెత్తుదామంటే అటువైపు వాడు పెద్ద బండ అడ్డం పెట్టేశాడు, అటు పక్కకి వెళ్లకుండా. ఇంకా మళ్ళీ వెనక్కి రావాలి. వీడు అడ్డం వచ్చేసాడు లోపలికి. అడ్డంగా ఏయ్ ఎక్కడికి వెళ్తున్నారు రా, ఆగండి అన్నాడు. మేము ఇంకా అయిపోయింది, వీడు చంపేస్తాడో ఏం చేస్తాడో నరికేస్తాడో అని ఏడుపు వచ్చేసింది మా అందరికి. బే వదిలే వదిలే అంకుల్ వదిలే అంకుల్ అని వదిలే వదిలే అని చెప్పి అరుస్తున్నాం, ఏడుస్తున్నాం. అయితే మా ఏడుపులకి ఆ టైంలో ఎవరో మా అలాగే ట్రాక్ దిగి కిందకి వెళ్తున్నాడు ఊర్లోకి. ఆయన గబుక్కని వచ్చేసేసి అక్కడికి బయట నుంచి ఇలా తొంగి చూసి, ఏయ్ ఇక్కడ ఏం జరుగుతుందిరా అని అరిచాడు. వీడు ఆ చివరిలోనే ఉన్నాడు కదా పిలిచినవాడు, అటు నుంచి అటు పారిపోయాడు దొరకకుండా. మేము కూడా గబగబా పరిగెత్తి బయటకు వచ్చాం. రాగానే ఆయన రాజు కాలర్ పట్టుకున్నాడు, వాడు దొరికాడు. మేము ఆగిపోయాం. ఏంట్రా ఎవడో పిలిస్తే మీరు అలా వచ్చేస్తారా, ఇక్కడ మీకు ఏమైనా జరుగుంటే ఎంత బాధగరా మీ అమ్మా నాన్నలకి, వాడు చంపినా కోసేసినా ఏం చేసినా ఎంత బాధ, ఇలాంటి పని చేస్తారా, పిచ్చి పని తప్పు కదా, కొత్త వాళ్ళు పిలిస్తే అలా వస్తారా, ఇంకెప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు అలా కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి, వాడు బిస్కెట్ ఇస్తా చాక్లెట్ ఇస్తా అని ఏ ఆశ చూపించినా వెళ్ళకూడదు, సరేనా అంటే సరే సరే అని బుర్ర రూపాం. ఆ తర్వాత ఎప్పుడు మేము అలాగా కొత్త వాళ్ళు పిలిస్తే వెళ్ళమండి, వెళ్ళలేదు, ఎప్పటికీ వెళ్ళలేదు. అందుకని మీరు కూడా పిల్లలు, పెద్దవాళ్ళు కూడా మీ పిల్లలకి చెప్పండి, మీ మనవాళ్ళు మనవరాళ్ళకి చెప్పండి, పిల్లలు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, కొత్త వాళ్ళు పిలిస్తే మనకి ఏ ఆశ చూపించినా వెళ్ళకూడదు, అంతే. తెలిసిందా? ఇంకొక విషయం చెప్తా. మా ఊరి చివర ఒక పెద్ద వేప చెట్టు, దాని కింద ఒక అమ్మవారి విగ్రహం ఉంటుంది. అక్కడ రోజు ఎవరో ఒక చిన్న దీపం అది పెడుతుంటారు, పువ్వులు పెడతారు. అయితే ఏడాదికి ఒకసారి మాత్రం జాతర అంటే తిరునాళ్ళలా అవుతాయి. మాది కొంచెం ఊరు అంటే పల్లెటూరు కాదు కానీ కొంచెం పెద్ద ఊరు. చుట్టుపక్కల చాలా పల్లెటూళ్ళు ఉండేవి. అక్కడి నుంచి బోల్డంతమంది జనం అక్కడికి వచ్చేవాళ్ళు అమ్మ దీనికి జాతరకి. అయితే ఎంతమంది వస్తారని చెప్పి బోల్డంత దుకాణాలు పెట్టేవాళ్ళు, బొమ్మలు అవి ఇవి చాలా ఉండేవి. ఆ టైంలో మేమేం చేసేవాళ్ళం, అన్ని దుకాణాలు పెడతారు కదా, స్కూల్ డుమ్మా కొట్టేసేసి మేము అక్కడ తిరుగుతూ ఉండేవాళ్ళం. అయితే నేను అప్పుడప్పుడు వచ్చేవాడిని. చెప్పా కదా మాకు ఒక గ్రూప్ ఉందని, అందులో నలుగురు, వాడు ముఖ్యంగా రవి అని ఉన్నాడు. వాడు ఆ చెట్టు కింద కూర్చొని ఒక చిన్న బొమ్మ, ఇంకో చెట్టు ఉంది వేప చెట్టు, దాని దగ్గర వచ్చిన అమ్మవారి బొమ్మ ఉంటే అక్కడ కూర్చొని కుంకుమ అది పెట్టేసి వచ్చిన డబ్బా పెట్టేసి వచ్చిన వాళ్ళందరికీ అమ్మవారి బొట్టు అమ్మవారి బొట్టు అని బొట్టు పెట్టేసేసి డబ్బులు ఇవ్వండి, ఏమన్నా డబ్బులు ఇవ్వండి, అందులో వేయండి అనేవారు. కానీ వాడు ఎంతసేపు కూర్చుంటాడు, మరి మేము పక్కన ఉండేవాళ్ళం, ఒకరి తర్వాత ఒకరు కాసేపు కూర్చునేవాళ్ళం. ఓ రోజు నేను వెళ్ళా, రెగ్యులర్గా వెళ్ళేవాడిని కాదు వాళ్ళతో. అయితే ఆ రోజే అనుకోకుండా మా మ్యాథ్స్ సార్, క్లాస్ టీచర్ ఆయన వచ్చాడు కామ్గా. వీడు అలా కూర్చున్నాడు ఆయన. కూర్చోగానే బొట్టు పెట్టేశాడు. డబ్బులు అనబోయి ఇలా మొహం కేసి చూస్తే ఆయన లేచి నుంచి లేరా అని చెప్పి లేపాడు. మేము పారిపోదామని వెనకాల నించున్నాం. ఆయన మమ్మల్ని కూడా ఆగండి అని చెప్పి పిలిచి, ఏంట్రా మీ అమ్మ నాన్న మీకు డబ్బులు ఇవ్వరా? ఏదైనా కావాలంటే కొనిస్తారు కదా, డబ్బులు ఇవ్వకపోయినా కొనిస్తారు కదా, ఏది కావాలన్నా అమ్మ నాన్నని కదా అడగాల్సింది. అందుకని ఈ ముష్టి ఎత్తుకోవడం ఏంట్రా? దేవుడు బొట్టు పెట్టేసేసి డబ్బులు అడుక్కోవడం ముష్టే కదా. ఇంకెప్పుడు ఇలాంటి వెధవ పనులు చేయకండి, పదండి, మీ ఇల్లు ఇక్కడే కదా, నేను తీసుకెళ్తా మీ అమ్మ నాన్నలకు చెప్తా ఈ విషయం అంటే ఆయన కాళ్ళ మీద పడిపోయి, సార్ ఇంకెప్పుడు ఇలాంటి ఏదో పనులు చేయం సార్, ప్లీజ్ సార్, మమ్మల్ని వదిలేయండి సార్, ఇంకెప్పుడు చేయం సార్ అన్నాం. అది మాకు ఒక పెద్ద లెసన్, మాకు ఒక గుణపాఠం. జీవితంలో ఎప్పుడు మళ్ళీ అలాంటి పిచ్చి పనులు, వెధవ పనులు చేయలేదు మేము. అందుకని పిల్లలు మీరు కూడా అలా ఏం కావాలన్నా మీ అమ్మా నాన్నని అడగండి, వాళ్ళు కొనిస్తారు. ఒకవేళ వాళ్ళు ఇది వద్దు అన్నారంటే అది తప్పకుండా అది మీ మంచి కోసం చెప్పి ఉంటారు. అందుకని మారం చేయొద్దు, మొండితనం చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. పెద్దవాళ్ళు కూడా మీరు మీ పిల్లలకి, మనవరాళ్ళకి, మనవరాళ్ళకి అందరికీ ఈ విషయం చెప్పండి. ఓకే, మళ్ళీ ఇలాంటి చిన్ననాటి కబుర్లతో మళ్ళీ ఇంకోసారి కలుస్తా. అంతవరకు సెలవు. Thank you, bye.